హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేనైతే అసలు సిసలైన dhum biryani అంటే ఎలా చేయాలో ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడండి, బిర్యానీ అయితే వేడి వేడిగా ఉంది. లెగ్ పీస్ కూడా వేసాను. వావ్, అసలు కాలిపోతుంది అనమాట. ఎంత చేతగాని వాళ్ళైనా సరే ఈ బిర్యానీని అయితే చేసేసుకోవచ్చు. బిర్యానీ అయితే చూడండి, చూస్తే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి ఈ dhum biryani ఎలా చేయాలో చేసుకుందామా. చికెన్ అయితే దమ్ బిర్యానీకి 1.5 కిలో చికెన్ తీసుకున్నాము. అలాగే రుచికి సరిపడా ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం ఎంత తింటామో సాల్ట్ అంత సాల్ట్ వేసుకొని, అలాగే ఒక పెద్ద నిమ్మకాయ అన్నమాట. ఆ నిమ్మకాయని రసం తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, గరం మసాలా ఒక స్పూను, ధనియాల పౌడరు 1.5 స్పూను, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను నేను. 1 కిలో రైస్కి 1.5 కిలో చికెన్కి అయితే ఒక 3 స్పూన్లు ఫుల్గా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే పెరుగు అన్నమాట. ఒక చిన్న ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ వేసుకుందాము. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ మంచి మంచి బ్రౌన్ కలర్లో, ఈ కలర్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీకి. మన గ్రేవీని బట్టి మనం వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆయిల్, కొంచెం సరిపోతుంది ఆయిల్.
బాగానే కదా.
మొత్తం చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుందాము.
మొత్తం మనం మ్యారినేట్ చేసేసాం కదా. టైం ఉంటే ఒక 2 గంటల సేపు పక్కన పెట్టేసుకోండి. టైం లేదనుకోండి ఒక గంట అయితే మాత్రం మ్యారినేట్ అయితే అవ్వాలి. పక్కన పెట్టేసుకుందాము. 1 కిలో బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. రైస్ను కూడా శుభ్రంగా 2 సార్లు కడిగేసి నానబెట్టేసాను. దీన్ని కూడా ఒక గంట పక్కన పెట్టేసుకుందాము. రైస్ అయితే మనకి ఒక గంట నానాయి కదా, ఆ రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. కల్లుప్పు అయితే పిడికిట్ నిండా మనకి నీళ్లు ఉప్పగా ఉండేలాగా ఉప్పు వేసాను అనమాట. అలాగే 4 పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి కదా, చెక్క మొగ్గ కొంచెం ఫ్లేవర్ వచ్చే ఉంటాయి కదా, అవన్నీ అందులో వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. రైస్ అయితే ఇంకా ఉడకాల. మనకి రైస్ అయితే ఒక 90-80% వరకు ఉడికిపోయిందనమాట. నోట్లో వేసుకొని చూసినా మనకు అర్థమవుతుంది, లేదా ఇలా ఇలా ఒత్తామనుకోండి మెతుకుని సగానికి ఇరిగిపోద్ది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పాత పెనం అనేది స్టవ్ ఫస్ట్ పెట్టేసి దాని మీద బౌల్ పెట్టేసుకొని హైలో పెట్టేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న ఈ రైస్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. రైస్ అయితే మొత్తం వేసేసుకున్నాం కదా. కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నమాట. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం పక్కా తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకొని అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము. ఆయిల్ తక్కువ వేసుకొని నెయ్యి కొంచెం వేసుకున్నాం అనుకోండి, రైస్ అయితే మనకి జారిపోతూ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం నెయ్యి వేసేసుకొని మొత్తం అయితే మన దమ్ బిర్యానీకి అయితే మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసాం కదా. ఒక 10 నిమిషాలు హైలో పెట్టేసుకుందాము. అలాగే మూత పెట్టాలి కదా, మూత అయితే ఇలా పెట్టేసుకొని ఒక గంట సేపు ఒక 10 నిమిషాలు హైలో పెట్టుకుందాం. అలాగే ఒక 30-40 ఒక అరగంట సేపు మాత్రం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా దమ్ అయిపోతుంది.
బిర్యానీ అయితే మనకి ఒక అరగంట సేపు దమ్ చేసేసాను. చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.